Hello all, welcome to my YouTube channel Tejaswini stories. ముందుగా అందరికీ Happy New Year. Welcome to twenty twenty five. New year అంటే కేక్ మస్ట్ కదా. సో ఈరోజు మన వీడియోలో చాక్లెట్ కేక్ రెసిపీ చూస్తున్నాం. ముందుగా మిక్సీలోకి one cup icing sugar, half cup నెయ్యి, two eggs, vanilla essence add చేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి one cup maida, one tablespoon baking soda, three tablespoons cocoa powder, pinch of salt add చేసుకుని చూపిస్తున్న విధంగా ఉండలు లేకుండా జల్లించేసుకోండి. జల్లించుకున్న తర్వాత స్పాచులా తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసి, ఇలా చూపిస్తున్న విధంగా మైదా పిండితో మొత్తం గిన్నెకి స్ప్రెడ్ చేసుకుని కేక్ బ్యాటర్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. బేక్ చేసుకోవడం కోసం మందంగా ఉన్న గిన్నెని తీసుకుని చూపిస్తున్న విధంగా పెట్టి ఒక ఫిఫ్టీ మినిట్స్ సిమ్లోనే పెట్టి బేక్ చేసుకోండి. విప్పింగ్ క్రీమ్ కోసం విప్పింగ్ పౌడర్ తీసుకుని ఐస్ క్యూబ్స్, మిల్క్ యాడ్ చేసి స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు చాక్లెట్ సిరప్ కోసం fifty grams cocoa powder, one cup sugar, three tablespoons cornflour, pinch of salt, ఇంకా మిల్క్ యాడ్ చేసుకుని బాగా ఉండలు లేకుండా కలుపుకొని స్టవ్ పైన పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని స్మూత్ టెక్స్చర్ వచ్చేదాకా మరిగించుకోండి. కేక్ బాగా కుక్ అయిందండి. మనం ముందుగా నెయ్యి, మైదా యాడ్ చేసాం కదా, సో ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు కేక్ని ఒక త్రీ లేయర్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డెకరేషన్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. మనం చేసుకునేది కూల్ కేక్ కాబట్టి ఫస్ట్ ఒక లేయర్ తీసుకుని దానిపైన షుగర్ సిరప్, చేసుకున్న whipping cream and chocolate syrup add చేసుకుని ఇంకొక లేయర్ కూడా దానిపైన పెట్టుకుని అదే ప్రాసెస్ రిపీట్ చేయండి. లాస్ట్గా ఇంకొక లేయర్ కూడా పెట్టుకుని మొత్తం కేక్కి స్ప్రెడ్ అయ్యేలాగా షుగర్ సిరప్ యాడ్ చేసుకుని చాక్లెట్ సిరప్ కేక్ అంతా కవర్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని పైపింగ్ బ్యాగ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మీకు నచ్చిన విధంగా కేక్ పైన డెకరేట్ చేసుకోండి. నేనైతే ఈ కేక్ని న్యూ ఇయర్ కోసమే ప్రిపేర్ చేశాను కాబట్టి నేను ఇలా Happy New year అని రాస్తున్నాను. నా దగ్గర స్ప్రింక్లర్స్ ఉంటే ఇలా కేక్ పైన స్ప్రెడ్ చేస్తున్నాను. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇంకా విప్పింగ్ క్రీమ్ మిగిలితే అది ఇలా డెకరేట్ చేస్తున్నాను. అంతే అండి. ఒక వన్ అవర్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకుని తీసుకొని సర్వ్ చేయండి. చాలా yummy yummy delicious chocolate cake అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching. Please do like, share and subscribe.